వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది, శ్రావణ మాసం వచ్చేసింది. సో అన్ని ఫెస్టివల్స్లో కంటే కూడా నాకైతే శ్రావణ మాసం అంటే చాలా ఇష్టము. నేను చిన్నప్పటి నుంచి కూడా నేను చేసే ఫెస్టివల్ ఒకటే ఒకటి ఏంటి అంటే నాకు తెలిసింది బాగా శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఒకటే. Because of మంచిగా రెడీ అవ్వచ్చేమో అందుకే ఆ ఫెస్టివల్ అంటే అట్లా ఇష్టం ఉండేదేమో చిన్నప్పటి నుంచి. నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ నాకు చక్కగా లెహెంగా లాంగ్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చేది. ఆ పూజ రోజు చక్కగా అదంతా వేసుకొని ట్యూషన్స్కి వెళ్ళడం, కాలేజీకి వెళ్ళడం చేసేవాళ్ళమి. నా ఫ్రెండ్స్ అందరూ కూడా వైశాస్ ఉండేవాళ్ళు అప్పుడు. సో వైశాస్ బ్రాహ్మిన్స్ ఉండడం వల్ల సో వాళ్ళందరూ చాలా ట్రెడిషనల్గా వచ్చేవాళ్ళు. సో నేను కూడా అలానే వెళ్ళేదాన్ని. ఆ రోజుల్లో మాకేంటి అంటే హాఫ్ శారీస్ వేసుకోవడం అనేది కొన్ని పాస్ట్ ఇయర్స్ నుంచి పెద్ద ట్రెండ్ కాదు కదా. ఇప్పుడు నవే డేస్ హాఫ్ శారీ అంటే చాలా ట్రెండ్ అయిపోయింది. సో అప్పుడు పెద్దగా ట్రెండ్ ఉండేది కాదు, ఏదో ఓల్డ్ ట్రెడిషన్ అని చెప్పి ఫీల్లో ఉండేవాళ్ళు. సో అండ్ ఇంకోటి ఏంటి అంటే కాలేజెస్కి అండ్ వెళ్ళాలి అని అంటే కూడా కంఫర్టబుల్ ఉండేది కాదు కదా. నేనైతే కాలేజీకి సైకిల్ మీద వెళ్ళేదాన్ని. సో సైకిల్ మీద వెళ్ళాలి అని అంటే ఆ వీల్లో పడిపోతుంది అన్న భయంతో లెహెంగాస్ ఎక్కువ వేసుకునేదాన్ని కాదు. సో చాలాసార్లు నాకున్న లెహెంగాస్ అన్నీ నా సైకిల్లో పడి మొత్తం బ్లాక్ మార్క్ అయిపోయేది. ఎక్కడ పడితే అక్కడ సైకిల్లో పడిపోయి ఆగిపోయి ఉండేదాన్ని, ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారేమో అని చెప్పి. సో లెహంగా బ్లౌజెస్కి అంత ట్రాజడీ అయితే ఉందని. సో మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది టాపిక్. అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారా? నాకు తెలిసి మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టమేమో. లక్ష్మీదేవి అందరికీ ఇంత డబ్బులు ఇవ్వాలి, మీరు అనుకునే అన్నీ జరగాలి. సో మీ అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే తమ్నేల్ చూసే మీకు అర్థమైపోయి ఉండొచ్చు కదా, లక్ష్మీ వ్రతము శ్రావణ మాసం అంటేనే పూజలు, వ్రతాలు, పట్టు చీరలు, మంచి మంచి Blouses అండ్ మంచి మంచి జ్యువెలరీ. సో ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి నాకు తెలిసి గోల్డ్ ఎవరైనా కొంటున్నారో లేదో, కొనేవాళ్ళు కొంటున్నారులేండి, బట్ ఇప్పుడున్న ప్రైజెస్ చూస్తే గోల్డ్ కొనాలనేది అనిపించడం లేదు. ఇప్పుడు వచ్చే ఇమిటేషన్ జ్యువెలరీ, సిల్వర్ జ్యువెలరీ చూసిన తర్వాత అవన్నీ అయితే నేనైతే పక్కనైతే పెట్టేశాను. So I'm happy with imitation jewellery or silver jewellery. Gold కొనాలని కూడా ఆశ లేదు ఈ మధ్య నాకు ఆ ప్రైస్ చూసిన తర్వాత. అంటేనే బంగారం, పట్టు చీరలు, మంచి మంచి Blouses, సో మంచిగా రెడీ అవుతాయి కదా. సో అలా అయితే నేను నా దగ్గర ఉన్న పట్టు Blouses అన్నీ కూడా, సో వరలక్ష్మి వ్రతం అంటే చాలా అందరూ పట్టు చీరలు కొనుక్కుంటారు కదా. ఇవాళ రేపు పట్టు చీరలు అంటే చీప్ అండ్ బెస్ట్లో వచ్చేస్తున్నాయి, మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి, కొంచెం ఎక్స్ట్రీమ్ ప్రైజెస్ ప్రైజెస్లో కూడా వస్తున్నాయి. పట్టు చీర అనేది మ్యాండేటరీ అయిపోతుంది. సో కాబట్టి నేను ఆ పట్టు చీరలకి బ్లౌజెస్ని ఎలా స్టిచ్ చేయించుకోవాలి ఏంటి అనేది ఐడియా అందరికీ మేబీ అందరికీ ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఎన్ని బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నా వేరే వాళ్ళు ఏదైనా బ్లౌజెస్ చూపిస్తున్నారు అని అంటే చాలు, వెంటనే ఏం డిజైన్ చేయించుకున్నారా, అరే నా దగ్గర లేదు కదా అన్న ఫీల్లో అన్నీ చూసేస్తూ ఉంటాను. సో మీ అందరు కూడా అంతేనా? అలా అనుకున్న వాళ్ళందరూ అయితే కమెంట్. ఈరోజు నా దగ్గర ఉన్న పట్టు చీరల బ్లౌజెస్ని మీ అందరికీ చూపిస్తాను. సో ఏదైనా డిజైన్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా యూజ్ అవుతే సేవ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే welcome to Prathyu's world. Already subscribe చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ a big thank you. And చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు నా ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సో that నా నోటిఫికేషన్స్ మీ దాకా అందుతుంది అండ్ చాలా మందికి కూడా అందుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్గా వచ్చేసి నా దగ్గర ఏదైనా కొన్ని పిక్స్ ఉంటే కనుక డెఫినెట్గా నేను మీకు స్క్రీన్ మీద షేర్ చేస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మీరు నమ్ముతారా, ఆల్మోస్ట్ ఇది eight years back blouse, eight years. So past నా చీరల వీడియోస్లో కొన్ని చేసిన వాటిల్లో నేను ఇది నేను చూపించుంటాను మీకు. అసలు చూసారు కదా ఎంత బాగుందో. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నేను బొటిక్లో నేను ఇది చేయించాను. నా బొటిక్ రన్ అయ్యేటప్పుడు నాకైతే చాలా ఇష్టం ఈ బ్లౌజు. చూసారు కదా, హ్యాండ్స్కి అయితే నెట్ మీద, సాఫ్ట్ నెట్ మీద ఇట్లా మిర్రర్స్ అంతా పెట్టి మెజర్మెంట్ అంటే అప్పటికి ఇప్పటికి కొంచెం ఒక్క వన్ ఇంచ్ పెరుగుంటాను. సో ఓన్లీ స్టిచ్చెస్ ఒక్కటి కొంచెం ఇప్పాను అంతే. ఈ బ్లౌజ్ని ఈ ఎయిట్ నైన్ ఇయర్స్లో ఇది ఎయిట్ టైమ్స్ కూడా వేసుంటాను నేను. అన్ని శారీస్ మీదకి వెళ్ళిపోతుంది. అండ్ ఎందుకునో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా కుదిరింది నాకు. అందుకనే నాకు ఈ బ్లౌజ్ చాలా ఇష్టము. సో ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ బ్లౌజ్ని అయితే నేను మెయింటైన్ చేస్తున్నాను. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉన్న బ్లౌజ్ ఏదైనా ఉందా? ఉంటే let me come. మా బ్రదర్ మ్యారేజ్ అప్పుడు నా one and half lakh sari పాడైపోయింది అన్న వీడియోలో నేను ఈ శారీని చూపించాను అనుకుంటున్నాను. సో నా వీడియోస్ ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇది అప్పటి శారీ, ఇది ఇది కూడా ఎయిట్ నైన్ ఇయర్స్ అయితే అయిపోయింది. సో చూసారు కదా ఎంత బాగుందో, జర్దోజీ వర్క్, కుందన్ వర్క్ అంతా చేశారు. మీకు కనిపిస్తుందా క్లియర్గా? అప్పుడు ఏంటి అని అంటే హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్సే, మెగా హ్యాండ్స్ అప్పుడు ట్రెండ్ ఉండేది. కోసమని ఇంకా అదే హ్యాండ్స్ చేపించేసి మొత్తం బ్లౌజ్ హ్యాండ్స్ పైన వర్క్ చేయించేసాము. నేను ఇక్కడ గ్రీన్ కలర్ అవుట్లైన్ అంతా వేయించాము.
ఓన్లీ ఫ్రంట్ సైడే చేయించాము, ఈ సైడ్ అయితే చేయించలేదు. మల్టిపుల్గా యూజ్ చేసేలాగా బ్లౌజెస్ని చేయిస్తున్నారు అందరూ. అండ్ వర్క్ చాలా మంచిగా చేశారు. అండ్ ఈ మధ్య రోజుల్లో చేసిన వర్క్ని కూడా చూపిస్తాను మీకు. అసలు అప్పుడు చేసిన వర్క్ బ్లౌజెస్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంత వర్క్ సరిగ్గా లేదండి. నేనైతే చాలా బ్లౌజెస్ చేయించుకున్నాను కదా, నేను ఇప్పుడు కొన్ని బ్లౌజెస్ చూపిస్తాను మీకు. నేను అప్పుడు చార్మినార్కి వెళ్ళి చేయించుకున్నాను నేను, ఎందుకంటే చార్మినార్లో బాగా చేస్తారు అని చెప్పి నేను వెళ్ళాను. కానీ ఇవాళ రేపు నాకు తెలిసి అక్కడ కూడా పెద్ద క్వాలిటీ లేదు, తగ్గిపోయింది. సో సెకండ్ ఒక శారీకి అయితే నేను వర్క్ ఏమీ చేయించలేదు. సో అన్ని వర్క్లు అయిపోతున్నాయి అని చెప్పి ఇలా ప్లెయిన్గా ఆల్రెడీ Maggam చేసిన ప్యాచ్ ఉంటుంది కదా, అలా చేపించాను. బ్యాక్ అలా ప్యాచెస్ తీసుకొని ఇట్లా బ్యాక్ సైడ్లో పెట్టేశాను. So back side high neck and front side వచ్చేసి ఇట్లా త్రీ కార్నర్ లాగా పెట్టించేసాము. హ్యాండ్స్ వచ్చేసి ప్లెయిన్ హ్యాండ్స్. ఈ మధ్య రోజుల్లో వర్క్ కొన్ని రోజులు ట్రెండ్ అవుతుంది, కొన్ని రోజులు ట్రెండ్ అవ్వదు. నేనేం చేస్తానంటే ప్రతి సారీకి కూడా ఒక మంచి హెవీ బ్లౌజ్ ఒకటి అండ్ ఒక సింపుల్ బ్లౌజ్ ఒకటి చేయిస్తాను. ఎందుకంటే అకేషన్ని బట్టి వేసుకోవచ్చు కదా. ఇప్పుడు సింపుల్గా మనము గెస్ట్గా వెళ్ళాలి, ఏదన్నా పెళ్ళికి మనం సైడ్గా వెళ్తాము అన్నప్పుడు మాత్రం కొంచెం సింపుల్ శారీ ఉంటే సరిపోతుంది కదా. అదే మనకి ఇంపార్టెంట్ మ్యారేజ్, మన ఇంటిదే అనుకున్నప్పుడు కొంచెం హెవీ శారీ, కొంచెం హెవీ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. సో కాబట్టి నేను ప్రతి శారీలో కూడా బ్లౌజ్ కుట్టించిన తర్వాత క్లాత్ని అట్టి పెట్టేసుకుంటా పక్కకి. సో ఆ ఫుల్ బ్లౌజ్ అప్పుడు బ్లౌజ్ చేంజ్ చేసుకున్న తర్వాత బ్యాలెన్స్ క్లాత్ని ఉంచుకుంటాను కాబట్టి సో సేమ్ క్లాత్ తీసుకొని బాడీకి వేయించేసి బ్యాక్ సైడ్ కానీ అండ్ హ్యాండ్స్కి కానీ అండ్ ఫ్రంట్ వన్ సైడ్ కానీ అట్లా నేను బ్యాలెన్స్ చేస్తాను. నేను పట్టు శారీలో వచ్చిన బ్లౌజ్ పీసెస్ని నేను దేన్ని తీసేసాను, అన్నీ అలాగే పెట్టేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇదా ఇట్లా శా ఇది వచ్చేసి పట్టు క్లాత్ ఆల్రెడీ శారీలో వచ్చిందే. సో అది అండ్ హ్యాండ్స్కి వేసాను, బ్యాక్ సైడ్ వేసాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి వేరే పింక్ క్లాత్ తీసుకొని కాటన్ సిల్క్ తీసుకొని సో వేయించేసేదాన్ని. సో that మనకి ఆ ఇంపాక్ట్. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ వేయించాను మళ్ళీ. సో మనం ఇంక ఇక్కడ వేసుకున్నప్పుడు ఆ శారీ మొత్తం ఇంకా మొత్తం శారీలో బ్లౌజ్ లాగే మిక్స్ అయిపోతుంది. దీనికి హెవీగా చేయించిన బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏం చేశాను అంటే ఇలాంటి క్లాత్ తీసుకొని ఇదిగోండి అదే శారీకి హెవీగా చేపించాను. సో ఇలా మొత్తం జర్దోజీ వర్క్ లాగా చేయించేసి ఈ గ్రా గ్రీన్ కలర్ది క్లాత్ సపరేట్గా తీసుకున్నాను. సపరేట్గా తీసుకొని దానిపైన చేయించాను వర్క్. అండ్ హ్యాండ్స్ పైన కూడా ఇలా వర్క్ చేయించాము. ఇదంతా కూడా మన రూపులు, లక్ష్మీ రూపులు అన్నీ వేయించి ఇక్కడ ఇట్లా చేయించేసాను. సో అప్పుడు చాలా ట్రెండ్ ఉండే ఈ రూపులు వేయించుకోవటం అనేది. సో ఇంత హెవీగా చేయించాము. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. సో హ్యాండ్స్ ఇట్లాగా శారీకి ఇట్లా హెవీ బ్లౌజ్ చేయించాను కదా, సో అందులో మిగిలిన క్లాత్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇట్లా చేయించాను. కావాలి ఆ రోజుల్లో ఆ ట్రెండ్ ప్రకారం ఈ బ్లౌజ్ చేయించాను. ఇది ఈ మధ్య ఇలా మళ్ళీ ఈ బ్లౌజ్ని ఇలా చేయించాను. సో that మనకి సింపుల్ ఫంక్షన్స్ అయితే ఇలా, అండ్ కొంచెం హెవీ ఫంక్షన్స్ అయితే ఇలా వేసుకోవచ్చు. ప్రతి శారీకి పట్టు శారీ అని అంటే మాత్రం టూ శారీ, అంటే కొంచెం హెవీ శారీ మంచి బడ్జెట్ పెట్టాము అనుకున్న శారీస్ మాత్రం నేను ఎప్పుడూ సరే టూ బ్లౌజెస్ని అయితే కంపల్సరీ. ఇది మా పిల్లల హాఫ్ శారీ ఫంక్షన్స్కి, ధోతి ఫంక్షన్స్కి చేయించాము. ఇది మొత్తం హెవీగా చేయించాము హ్యాండ్స్కి. సో హ్యాండ్స్ అంతా కూడా హెవీగా చేసాము. All over gold colour sari and చూసారు కదా వర్క్ నెక్లో. నేను ఏంటంటే రెడ్ కలర్ కాంబినేషన్ పెట్టించుకున్నాను, సో that మనం ఎప్పుడైనా వేరే శారీకి కూడా యూజ్ చేయొచ్చు కదా, ఇంత మంచి వర్క్ చేయించాము అని చెప్పి. ఫ్రంట్ సైడ్ ఇలాగా. ఈ రోజుల్లో ఏంటి అని అంటే బ్లౌజులకి వర్క్ చేయించాలి అంటే పెద్ద పెద్ద అకేషన్సే అవసరం లేదు. మనకి నచ్చింది చేయించుకోవాలి, ఎక్కడైనా ఒక డిజైన్ చూసాము అని అంటే అది చేయించుకోవాలనే చూస్తాము. ఒక అకేషన్ వచ్చేంత వరకు ఎవరు వెయిట్ చేయట్లేదు అనుకుంటా, ఏమైనా అందరూ ఫాలో అవుతున్నారు.
Trending.
నెక్స్ట్ వచ్చేసి అదే శారీకి ఇలా నేను సింపుల్గా చేయించేసాను. సో ఇలాగా దీంట్లో అసలు ఏమీ వర్క్ లేదు, ప్లెయిన్ బ్లౌజు. సో ఇది బ్యాక్ సైడ్ కూడా వేయించాను. సో అందులో క్లాత్ అండ్ హ్యాండ్స్కి వేయించాను. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా మంచి కాటన్ సిల్క్ బ్లౌజ్ తీసుకొని, ప్యూర్ కాటన్ సిల్క్ తీసుకొని ఇట్లా క్లాత్ వేయించాను. ఇది మా పాప కూడా మొన్న మన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్ ఏదో ఉంది అని చెప్పంటే అప్పుడు చేయించాను ఇది. సో ఫంక్షన్ అయిపోయి ఫోర్ ఇయర్స్ ఏమో అయ్యింది. ఆ తర్వాత ఈ క్లాత్ ఉంచి పెట్టాను కదా, అప్పుడు ఇంత హెవీ బ్లౌజ్ నాకు వద్దు అని అంటే సో అప్పుడు నేను ఇది చేయించాను. ఇది కూడా తను కూడా వేసుకుంది, అందుకనే ఇదిగోండి అన్ని పిన్స్ అన్ని పెట్టున్నాయి చూసారు కదా. ఏం చేస్తున్నానంటే ఇద్దరు నా సైజ్ బ్లౌజ్ చేయించేస్తున్నాను, తనకి సైడ్లో స్టిచెస్ వేసేస్తున్నా. సో కాబట్టి తనకి సపరేట్గా బ్లౌజెస్ కుట్టించాల్సిన అవసరం లేకుండా నా బ్లౌజెస్ వాడేసుకుంటుంది. సో ఇలా అయితే నేను టూ ఇన్ వన్గా ఒక శారీకి టూ బ్లౌజెస్ అయితే కంపల్సరీ పెట్టుకుంటాను నేను. సో అకేషన్ బట్టి యూస్ చేస్తాను. అందరు కూడా ఇలా చేయండి. ఈ టెక్నిక్ చా మేబీ చాలామంది యూజ్ చేస్తుంటారు. నేనేంటి అని అంటే ఎవరికి తెలియదేమో అని చెప్తుంటాను, బట్ ఎవరికైనా యూజ్ అవుతుందేమో కదా. ఇది వచ్చేసి మొన్న వినాయక చవితికి నేను ఇది పర్పుల్ కలర్ శారీ శారీకి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్, Maggam Work కాదు, కంప్యూటర్ వర్క్. ఇది దగ్గరగా చూస్తే అర్థమవుతుంది. అండ్ కింద వచ్చేసి కర్వ్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది. దీని Pinterest నేను ఒక ఇమేజ్ చూసి చేయించుకున్నాను, మీకు అది కూడా నేను స్క్రీన్ పైన షేర్ చేస్తాను. నేనేం చేస్తాను అంటే ఏదైనా మనము బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు పింట్రెస్ట్లో నేను సెర్చ్ చేస్తాను. పింట్రెస్ట్లో కొన్ని రీల్స్లో అలా అలా అన్నీ సెర్చ్ చేస్తాను. సెర్చ్ చేసి సో నాకు ఏదైనా నచ్చింది అనుకోండి సేవ్ చేసి పెట్టుకుంటా. కొన్ని బ్లౌజెస్లో ఏంటి అని అంటే నాకు ఫ్రంట్ పార్ట్ నచ్చుతుంది, కొన్ని బ్లౌజెస్లో బ్యాక్ పార్ట్ నచ్చుతుంది, కొన్ని బ్లౌజెస్లో హ్యాండ్స్ నచ్చుతుంది. సో అప్పుడు ఏం చేస్తాను అంటే మొత్తం కలిపి ఒక శారీ ఒక బ్లౌజ్లో మొత్తం ఎలా ఇలా రావాలి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి అలా చేస్తాను బ్లౌజెస్ని. అది వర్క్ అయినా అండ్ ప్యాటర్న్ Blouses అయినా సరే ఏదైనా సరే నేను అదే టెక్నిక్ని యూస్ చేస్తాను. ఎందుకంటే ఒక బ్లౌజ్ నచ్చుతుంది మనకి, ఫ్రంట్ నచ్చుతుంది బట్ బ్యాక్ నచ్చదు అండ్ హ్యాండ్స్ నచ్చదు, కాబట్టి అలా అయితే చేస్తాను. దీనికి వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇట్లా చేయించాను. సో ఇది కూడా నేను పట్టు క్లాత్ తీసుకొని, దీని క్లాతే నాకు మీటర్ ఎయిటీన్ హండ్రెడ్ ఏమో పడింది. సో ఈ బ్లౌజ్కి ఛార్జ్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అట్లా పడింది. ఈ బ్లౌజ్ ఆల్మోస్ట్ నాకు four five four five five thousand దాకా పడింది ఈ బ్లౌజు. చూసేదానికి ఎంత సింపుల్ అనిపిస్తుంది కదా. సో ఇది ఫ్రంట్ వచ్చేస్తుంది. సో ఫ్రంట్ వచ్చేసి కొంచెం కర్వ్ వచ్చేసింది, చూసారు కదా కింద. సో కర్వ్ అండ్ బ్యాక్ కూడా కర్వ్ వచ్చేసింది. సో చాలా బాగుంటుంది. సో అదే శారీకి కాకుండా వేరే శారీకి కూడా యూజ్ చేయొచ్చు ఈ బ్లౌజ్, ఎందుకంటే గోల్డ్ వచ్చింది కాబట్టి. సో నా వన్ అండ్ హాఫ్ శారీ అనే వీడియో ఎంత వైరల్ అయ్యింది అంటే అసలు చాలా రీచ్ వెళ్ళింది. నేనైతే ఇంక అయిపోయింది, నేను పెద్ద వైరల్ అయిపోయాను, నేను పెద్ద యూట్యూబర్ అయిపోయాను అని చెప్పి అనుకున్నాను. ఆ వీడియోకి అన్ని వ్యూస్ వచ్చినాయి. సో నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు, బట్ చాలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడేమో అన్ని వ్యూస్ లేదు, బట్ అప్పుడు ఎక్స్పెక్ట్ చేయనప్పుడు మాత్రం అన్ని వ్యూస్ వచ్చింది because of ఈ శారీ వల్లనే. సో నా వన్ అండ్ హాఫ్ శారీ పాడైపోయింది అనే తమ్నేల్ చూసి చాలా వైరల్ అయిపోయింది వీడియో అయితే. సో that ఆ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇదే. చూసారు కదా ఎంత సత్తనాశ చేసేసాడో ఇది. ఇవి నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ గురించి కూడా నేను ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొత్తం పాడు చేసేసారు. నాకు నచ్చని బ్లౌజ్ ఏదైనా ఉంది అంటే ఇది ఒకటే. ఈ శారీ చాలా కాస్ట్లీ శారీ. నేను ఎంత యాక్చువల్గా ఇది నేను ఇప్పుడు మళ్ళీ డిజైన్ చేద్దామన్నా కూడా నాకు ఈ కలర్ దొరకడం లేదు. సో సో శారీ కూడా చాలా బాగుంటుంది. సో వర్క్ చూసారు కదా ఎంత చండాలంగా చేశారు. ఎంత చీప్ బ్లౌజ్ మీద కూడా కొన్ని వర్క్స్ చాలా బాగా కుదిరినాయి. బట్ ఎంత ఎక్స్పెక్ట్ చేసి వాడికి నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను, బాబు ఇది చాలా కాస్ట్లీ శారీ, చాలా బాగా చెయ్యి బాగా చెయ్యి అని చెప్పంటే మొత్తం వేస్ట్ చేసి పెట్టేశాడు. సో ఈ శారీ ఒకటి. సో ఇందులో బట్ వర్క్ ఓకే, నేను అనుకున్నట్లు రాలేదు అంతే. బట్ not work problem ఏమీ లేదు, వర్క్ బాగానే చేశాడు. నాకేంటంటే హ్యాండ్స్ ప్యాటర్న్ నాకు పెద్దగా నచ్చలేదు. ఇలాగా నేను ఇదే కరువుని పైకి పెట్టమని చెప్తే వాడు కిందకి పెట్టేశాడు. సో ఫిట్టింగ్ వైజ్ అంతా కూడా చాలా బాగా వస్తుంది ఇది. సో ఇట్లా ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి దేనికో అయితే చేయించాము. ఇది మా పాప కోసం చేయించాను నేను. సో చూసారు కదా.
సో చూసారా, సేమ్ దీనికి కూడా అదే ప్రాబ్లం చేశారు. సేమ్ దీనికి కూడా అదే ప్రాబ్లం అదేలాగా చేశారు. సో అదే టైంలో చేయించాను ఈ రెండు బ్లౌజెస్ని. ఆ బ్లౌజు ఈ బ్లౌజు రెండు సేమ్ టైంలో చేయించాను కాబట్టి రెండిటికి ఇదే హ్యాండ్స్ పెట్టి మొత్తం పాడు చేసి పెట్టేశారు. కాస్ట్లీ మంచి బ్లౌజెస్ అలా పాడు చేసేసారు. సో ఇది కూడా నా సైజ్కే స్టిచ్ చేయించుకున్నాను. మీకు వీడియోలకు చూస్తే షిమ్మర్ షిమ్మర్గా కనిపిస్తుంది కదా, సో విడిగా పింక్ అండ్ గోల్డ్ షిమ్మరు బాగుంది విడిగా, అంత రఫ్ కలర్ అయితే కాదు. అలా ఒక్కొక్క బ్లౌజ్తో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది. సో ఇది నెక్స్ట్ వచ్చేసి one of the favourite blouse అని చెప్పాలి ఈ మధ్య రోజుల్లో. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా వీడియో చాలా లెంగ్తీ అయిపోతుంది, నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను ఎప్పుడైనా. సో ఇప్పటి వరకు నాకు చాలా ఫేవరెట్ అయిన బ్లౌజెస్ని చూపిస్తాను. ఇది కూడా నేను పింట్రెస్ట్ ఇమేజ్ పింట్రెస్ట్లో తీసుకొని చేయించాను. సో చూసారా, ఇదైతే ఆల్రెడీ రెండు సార్లు వర్క్ చేసిన బ్లౌజ్ని నేను మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేయించి సో ఈ ఫినిషింగ్ తీసుకొచ్చాను. నాకు కావాలి అనుకున్నట్లు మీకు స్క్రీన్ పైన షేర్ చేస్తాను చూడండి. సో ఇలాంటి బ్లౌజ్ని నేను తీసుకున్నా. సో ఇదే బ్లౌజ్కి హ్యాండ్స్ ఒక దగ్గర రిఫరెన్స్ తీసుకున్నాను. హ్యాండ్స్ చూసారు కదా, ఇదంతా నెట్ వస్తుంది. ఇది బ్లౌజ్, దాంట్లో బ్లౌజ్కి వచ్చిన కింద border. So front and back ఇట్లా చేయించేసాను. సో ఫ్రంట్ వచ్చేసి ఇదిగోండి ఇలా, సో ఇలా వచ్చేసింది ఫ్రంట్. సో హ్యాండ్స్ వచ్చేసి ఇది ఇట్లా హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఉందనుకోండి, నీకు బ్లౌజ్ చాలా బాగున్నట్లు అనిపిస్తుంది. సో అలా అయితే నా బ్లౌజెస్ అన్నీ కూడా ఫిట్టింగ్ సూపర్గా ఉంటాయి. ఎందుకంటే నేను ఫిట్టింగ్ వచ్చేంత వరకు నేను దాన్ని ఆల్టర్ చేస్తూనే ఉంటా పర్ఫెక్ట్ అయ్యేంత వరకు. ఎందుకంటే పట్టు బ్లౌజెస్ అనేది కంఫర్టబుల్గా లేకపోతే మనం అస్సలు వేసుకోలేము. అంత కాస్ట్లీ పెట్టి తీసుకున్నాము, అరే ప్రాపర్గా రావాలి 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 అని మైండ్ సెట్ మీద ఉంటుంది. ఎనీవే సో అలా అయితే నా one of the best favourite blouse అనేది చెప్పాలి ఇది. సో చూసారు కదా, సో నాకు వర్క్ చేసిన ప్రతి బ్లౌజు ఎంత లేదన్నా ఫైవ్ సిక్స్ థౌజండ్స్ మినిమము, ఇంకా అరౌండ్ టెన్ థౌజండ్ వరకు కూడా వెళ్ళింది. ఈ బ్లౌజ్ అయితే నాకు around eight thousand nine thousand వరకు అయితే పడింది. బట్ వర్క్ మాత్రం చాలా బాగుంది. దీని అది కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఆల్రెడీ మొన్న ఒక ఫోటోషూట్ జరిగింది కదా, మీ అందరు చూసే ఉంటారు. నేను స్క్రీన్ పైన దీని పిక్స్ కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. ప్రతి బ్లౌజ్లో కూడా ప్రిన్స్ కట్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇప్పటి వరకు చూపించిన బ్లౌజ్ అన్నీ చూసుంటారు కదా మీరు, ప్రిన్స్ కట్ అనేది కంపల్సరీ పెడతాను. నాకేంటి అని అంటే ప్రిన్స్ కట్ బ్లౌజెస్ తప్ప వేరేవి ఏమీ బ్లౌజెస్, చాలా కటోరీ బ్లౌజెస్ అని, రెగ్యులర్ Blouses చాలా Blouses ఉంటాయి కదా, నాకు ఏ Blouses కూడా నాకు పర్ఫెక్ట్ అనిపించదు. నాకు బ్లౌజ్ బ్లౌజ్ అంటే చాలు ప్రిన్స్ కట్ అంతే. సో ఇంకొక బ్లౌజ్కి ఏం చేశాను అంటే, సో ఆల్రెడీ నేను అక్కడ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయిపోయాను అని చెప్పాను కదా ఆ బ్లౌజ్లో, అందుకోసం ఎందుకులే అని చెప్పి ఈ బ్లౌజ్ని అయితే ఇలా లేస్ పెట్టేసి చేశాను. సో పట్టు శారీస్కి లేస్ వేయడం కూడా ఫ్యాషనే కదా. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా, సో మొత్తం లేస్ వేయించేసేసాను. సో that మనం సింగిల్ పళ్ళు వేసుకున్న సైడ్కి వెళ్ళిపోయినా సరే నీట్గా కనిపిస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఇంకేమీ వేయలేదు నేను. సో అట్లనే పెట్టేశాను. రెండు హ్యాండ్స్కి కూడా ప్లెయిన్ హ్యాండ్స్ వచ్చి పెట్టేసేసాను. సో ఇలాగా ఇవండి నా Maggam Work blouses అయితే. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఇవన్నీ కూడా మీకు ఈ ఫెస్టివల్ సీజన్స్లో ఏదైనా మనం Work చేయించాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతాయి అని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా Work చేయించుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ Blouses యూజ్ అవుతాయి అని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో ఎలా ఉంది, మీకు నచ్చిన ఈ Blouses అన్నీ కూడా? ఎన్ని డిజైన్స్ చేయించుకున్నా వేరే వాళ్ళ Blouses చూస్తే అరే ఈ డిజైన్ మన దగ్గర లేదు కదా అన్న ఫీల్ ఉంటుంది కదా. సో ఏ Work బ్లౌజ్ బాగుంది అనేది comment and let me know.
అలా అయితే నాకు కూడా.
So guys, next మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. మొన్న మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ వీడియో వేశాను కదా, ఎలా ఉంది ఏంటి, సో దాని గురించి కూడా కమెంట్ చేయండి. సో యాక్చువల్లీ నేను గివ్ అవే ప్లాన్ చేయాలి అనుకుంటున్నాను. ఎలా ప్లాన్ చేయాలి ఏంటి అనేది లిటిల్ బిట్ కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో మీరెవరైనా ఎలా చేస్తే బాగుంటుంది, ఏ క్వశ్చన్స్ అడిగితే బాగుంటుంది అనేది కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో వరలక్ష్మి వ్రతం కోసం నేను ఏమేమైతే కొన్నానో, నా శారీ, నా పూజ కోసం కొన్ అమ్మవారికి కొన్న శారీ, ఇంకా పూజ డెకోర్ ఎలా ఉండబోతుంది, ఏమేమి కొన్నాను, బ్యాగ్స్ కానివ్వండి, మంచి మంచి ట్రేలు, సో ఇంకా బ్లౌజ్ పీసెస్, మంచి మంచి డెకోరేటివ్ బ్యాంగిల్ బాక్సెస్, ఇలాంటివి చాలా ఐటమ్స్ అన్నీ కూడా కొని ఉన్నాను. సో నెక్స్ట్ వ్లాగ్లో అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎవరు నెక్స్ట్ వ్లాగ్ మిస్ అవ్వకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. మీ అందరు కూడా ఎలా ఏం కొంటే సో అలాంటివి ఏదైనా కావాలంటే మీరు కూడా కొనేసుకోవచ్చు. నెక్స్ట్ నేను అమ్మవారి ఫేస్ కూడా తీసుకున్నాను, చాలా బాగుంది. సో దాని డీటెయిల్స్ కూడా మీ అందరికీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో that మీ అందరు కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటా, హెల్ప్ అవుతుందని అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling, keep watching. Bye.